నువ్వు ఇంటికెళ్ళు మీనా, ఇంటికెళ్ళి ఇదంతా ఏం చెప్పుకో. నేను నువ్వు వెళ్ళు, నీకెందుకు, నువ్వు వెళ్ళు వెళ్ళు, వాడికి ఫోన్ చేయొద్దు, నా మాట విను.
మీరు ఆగండి అత్తయ్య, దీనికి భయపడి ఎవరిని పిలవద్దంటారేంటి? ఉండండి
అయ్యయ్యో మీనా ఆగమ్మా, పోయి పోయి బాలుగాడిని పిలుస్తానంటావేంటమ్మా? వాడికి తెలియడం కన్నా నేను ఇందులోనే ఆకలితో మాడిపోయి చావడం నయ్యాము. నేను వాడికి దొరికిపోయానంటే నన్ను అసలు బ్రతకనియ్యడే.
ఉండండి అత్తయ్య.
ఏ ఆగో, మా సారికి తెలియకుండా ఎవరికి ఫోన్ చేయొద్దు.
ఏ
అమ్మా అమ్మో అమ్మా.
దీనికి ఇంత బలముందా? అమ్మో, ఇక ముందు దీనికి దూరంగా ఉండి తీరాలి.
చెప్పమీనా, డబ్బులు కట్టేసావా?
ఏమండి, మీరు అర్జెంటుగా ఫైనాన్స్ ఆఫీస్కి రావాలి.
ఎందుకు? ఆ ఫైనాన్షియర్ ఏమైనా అన్నాడా? కట్టాల్సిన వడ్డీ కరెక్ట్గానే కట్టానే.
మనం కాదండి, అత్తయ్య వడ్డీ కట్టలేదని లోపలేసి తాళం వేశారు.
ఓ, నీకు అత్తయ్య ఉందా? మేనత్తా? ఎప్పుడు చెప్పనేలేదే.
వా, మేనత్త కాదండి, మా అత్త, మీ అమ్మగారు.
ఏంటి మా అమ్మ?
మీ అమ్మే ఇంట్లో చెప్పకుండా ఈ ఫైనాన్సర్ దగ్గర అప్పు తీసుకుందట. వడ్డీ కట్టలేదని జైల్లాంటి గదిలో వేసి తాళం వేశారు.
అవునా? నిజమా?
అవునండి, పాపం జైల్లో ఖైదీలాగా అత్తయ్య చేతులు చాచి దీనంగా కాపాడండి, నన్ను రక్షించండి అని అరుస్తున్నారు. ఎంత బాకీ ఉంటే మాత్రం ఇలా బంధిస్తారా?
అలాగా, మా అమ్మను బంధించారా? సర్లే, అదంతా నేను చూసుకుంటాను. ఈ ట్రిప్పును రాజేష్ గడికి ట్రాన్స్ఫర్ చేసి అక్కడికి వస్తాను. ఈలోపు నువ్వు మా నాన్నకు ఫోన్ చేసి అక్కడికి రమ్మను.
తొందరగా రండి. లంకకు లంకిణి కాపలా ఉన్నట్టు ఇక్కడొక బస్తా కాపలాగా ఉంది. పాపం అత్తయ్య చాలా భయపడుతున్నారు.
నేను వస్తున్నానని చెప్తే ఇంకెంత భయపడుతుందో.
ఏయ్ వెళ్ళు,
చెప్పేశావా?
మీరేం కంగారు పడకండి అత్తయ్య, బాలుకి ఫోన్ చేశాను, వస్తున్నాడు.
వాడికెందుకు చెప్పావే? అయ్యో అయ్యో దేవుడా, నన్ను కాపాడడానికి ఎవరినైనా పంపించండి అంటే పోయి పోయి దీన్నే పంపించాలా? నువ్వు చేసింది సాయం కాదు స్వామి, గాయం.
ఉండండి, మీకేం కాదు. నేనెళ్ళి ఆ ఫైనాన్షియర్కి ఫోన్ చేసి పిలిపిస్తాను. ఆయన మావయ్య గారికి ఫోన్ చేసి చెప్పమన్నారు, అది కూడా చేసొస్తాను.
అయ్యో ఏ అయ్యో అయిపోయింది. ఇన్నాళ్లకు నాకు మూడింది, నా పరువు పోయినట్టే. కుటుంబం అంతా నన్ను బాత్రూమ్ కడిగినట్టు రుద్ది రుద్ది కడిగి పారేస్తారే. ఇప్పుడు నేనేం చెయ్యాలి? అయ్యో
ఒరే బాలు, ఏంట్రా ఏమైందిరా? అమ్మకేమైంది?
అమ్మకేమవుతుంది నాన్న? అమ్మ వల్లే ఎవరికైనా ఏమన్నా అవుతుంది.
మీనా ఫోన్ చేసింది, వడ్డీ అంటుంది, అప్పు అంటుంది.
నాకేం తెలుసు? ఇదిగో ఈ లక్షలు మింగినోడికే తెలుసుంటుంది. ఎరా ఏమైందో చెప్పరా.
నాకేం తెలుసురా, అన్నిటికీ నా మీదే గుర్తావు.
సరే సరే, అసలు ముందు ఏం జరిగిందో కనుక్కుందాం, పదండి రండి.
अब ऑनलाइन ही सब कुछ है, पर क्या सब कुछ जो ऑनलाइन है आपके लिए सही है? शेयर करें आपकी राय और बेहतर बनाएं आपका ऑनलाइन अनुभव। सर्वे लीजिए।
సార్, నిజంగా ఆవిడ మా అత్తగారే సార్.
నేను కాదనలేదమ్మా, మీ అమ్మగారని చెప్పుంటే డౌట్ పడేవాణ్ణి.
పాపం, ముందు ఆ తాళం తీయించండి సార్.
కుదరదమ్మా, నా వడ్డీ డబ్బులు చూడండి ఆవిడ్ని బయటకు వదలను.
సార్, ఏమండి చూడండి, ఎంత బ్రతిమాలినా అత్తయ్యని వదలడం లేదు.
ఏంటన్నా ఇది? మా అమ్మని గదిలో బంధించారంట.
ఏనెవరు?
ఆయన భార్య, ఛీ ఆవిడ భర్త, అంటే మా నాన్న.
ఓ, మరి ఈ మిస్టర్ మిడిగుడ్లు
లక్షలు మింగినోడు. నాకన్నా ముందే పుట్టి చచ్చాడు.
చచ్చాడా?
వచ్చాడు. ఈడు కూడా ఆవిడ కొడుకే.
ఓ,
ఏంటి సార్ అసలు ఏం జరిగింది?
అసలు ఎందుకని మా అమ్మని లోపలేసి తాళం వేశారు?
మీ అమ్మని నాకు ఇప్పుడే తెలిసింది బాలు.
అలా మీకు తెలిసినందుకు నా పరువే పోయింది. కానీ ఏం తప్పు చేసింది మా అమ్మ?
తప్పు కాదు, అప్పు చేసింది.
ఇల్లు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకున్న విషయం వీళ్ళందరికీ తెలిసిపోతే అమ్మో. అప్పు చేస్తే లోపలే తాళం వేస్తారా?
బయటేసి తాళం వేయడం కుదరదు కదా.
ఏం చూసి అప్పిచ్చారండి?
మీ ఇల్లు చూసి మీ ఇల్లు తాకట్టు పెట్టి అప్పు తీసుకుంది.
ఏంటి, ఇల్లు తాకట్టు పెట్టిందా?
ఇల్లు తాకట్టు పెట్టి మరి అప్పెందుకు తీసుకుంది?
ముందు 10 లక్షలు తీసుకుంది, తర్వాత 7 లక్షలు తీసుకుంది.
ఏంటండి, ఏం కావాలి?
నా ఫోన్ తీసుకెళ్దామని వచ్చాను.
నేను వదిన బయటికి వెళ్తున్నాం.
ఎందుకు?
తాకట్టు పెట్టడానికి.
17 లక్షలా?
అంత డబ్బు ఏం చేసిందిరా?
వీళ్ళలాగే మింగేసి ఉంటుంది.
చూడు బాలు, ఎందుకు తీసుకుంది అనేది నాకు అనవసరం. ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి అప్పు పత్రాల మీద సంతకం చేయించమంటే ఒక్కొక్కరికి ఏదో అయిందని అబద్ధం చెప్పి తప్పించుకుంది.
17 లక్షలు అప్పు తీసుకుని అత్తయ్య గారు ఎవరికిచ్చారండి?
రే చెప్పరా, నువ్వు మళ్ళీ ఏం చెప్పి అమ్మ చేత ఇంత అప్పు చేయించావు చెప్పు.
మళ్ళీ అప్పెందుకు చేస్తున్నారు మేడం?
మా అబ్బాయి పెళ్ళుందండి.
ఎంతన్నారు?
7 లక్షలు ఇవ్వండి. పెళ్ళైన తర్వాత తెలియకుండానే బోల్డన్ని ఖర్చులుంటాయి కదా.
ఇతని పెళ్లికని 7 లక్షలు తీసుకుంది.
చూసావు నానా, వీడి పెళ్లి కోసం అప్పు చేసింది.
మరి లక్ష అని చెప్పింది.
వడ్డీ ఎంతైందన్నా?
99,000.
ఆ ఒక్క వెయ్యి ఏం పాపం చేసిందన్నా?
మరి ఆ లక్ష తెచ్చారు కదా, కట్టలేదా?
దొంగలెత్తుకుపోయారని కథలు చెప్తుంది.
రే, నువ్వే నా దొంగ? మళ్ళీ ఆ లక్ష నువ్వే కొట్టేశావా?
రే, నాకేం తెలీదురా. మాటి మాటికి నన్నెందుకురా మధ్యలోకి లాగుతావు?
నువ్వే కదరా లక్షలు మింగేది. ఇప్పుడు అమ్మ కూడా మింగిందనుకో.
అయ్యో ఆపండి, అవతల అత్తయ్య ఆ జైల్లో పడున్నారు. ముందు ఆవిడ్ని విడిపించండి.
అయ్యా, ఏదైనా ఉంటే మాకు చెప్పాలి గాని ఇలా ఒక ఆడమనిషిని బంధించడం అమానుషం కదా. ఎందుకలా చేశారు?
అవును అవును, మా అమ్మనే బంధిస్తావా? నేను ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తాను.
రే
రే, అప్పుడు వాళ్ళు లోపలేస్తారు ఆవిడ్ని.
చేయి నాయన, పోలీసులకు ఫోన్ చేయి. వాళ్లే నాకు ఆ డబ్బు ఇప్పిస్తారు. మీ అమ్మను కోర్టుకి ఈడ్చి మరీ ఇప్పిస్తారు.
ముందు ఆవిడ్ని విడిచిపెట్టండి, మీ డబ్బు ఎక్కడికి పోదు.
మింగింది కదా, కడుపులోనే ఉంటుంది. అన్నా, ఎంతైనా మా అమ్మ అలా లోపలేస్తే మా పరువు పోతుంది. పాపం మా నాన్న పరువు కూడా పోతుంది. కావాలంటే వీడిని లోపలేసి ఆవిడ్ని బయటికి తీసుకురండి.
రే
సరే, మీ అందరు రావడం కూడా మంచిదే అయింది. మీ ముందే తేల్చుకుంటాను, పదండి.
अब ऑनलाइन ही सब कुछ है, पर क्या सब कुछ जो ऑनलाइन है आपके लिए सही है? शेयर करें आपकी राय और बेहतर बनाएं आपका ऑनलाइन अनुभव। सर्वे लीजिए।
లావణ్య, లావణ్య
సార్,
తలుపు తీయి.
అమ్మ బాబోయ్.
అయ్యయ్యో, అంతా వచ్చారే, పోయింది జీవితం అంతా. నాకు ఇంటి ముందుండే వీధి కుక్క కూడా భయపడదు. అయ్యయ్యో, వీళ్ళకి నా మొహం ఎలా చూపించాలరా దేవుడా.
తాళంది.
ఏది లక్షలు మింగిన లక్షావతి? లక్షావతి, లక్షావతి ఉండు. లక్షావతి, లక్షావతి, లక్ష. రావమ్మ లక్షావతి రావమ్మ, రావమ్మ లక్షావతి రావమ్మ. అందరూ చప్పట్లు కొట్టండి.
గురువును మించిన శిష్యుళ్లాగా కొడుకును మించిన మహాతల్లి. వీడు 40 లక్షలు మింగితే ఈవిడ 17 లక్షలు మింగింది.
నెత్తిన ముసుగుది చండాలంగా ఉంది.